వరద బాధితులను ఆదుకుంటాం, ప్రతి కుటుంబానికి అండగా ఉంటాం cm revanth reddy. ఇదే కదా మేము చెప్పింది. కామారెడ్డిలో వరదలు వచ్చినాయి, తక్షణ సాయం కింద ప్రకటించాలని చెప్పి మా Y5 media ద్వారా చెప్తూనే ఉన్నాం. ఇప్పటికైనా స్పందించారు, చాలా సంతోషం. కామారెడ్డిలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన cm revanth reddy పర్యటించిండు. నిజామాబాద్ జిల్లా బుడిగిద గ్రామంలో మహిళా రైతులతో మాట్లాడుతున్న సీఎం రేవంత్, పక్కన మంత్రి సీతక్క, పిసిసి చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ తదితరులు ఉన్నారంటూ వార్త వస్తున్నాం. మరి రేవంత్ రెడ్డి ఏం ప్రకటించాడు ఏంది ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే వినండి రేవంత్ రెడ్డి ఏం మాట్లాడారు.
కలెక్టర్తో మాట్లాడి ప్రాణ నష్టం పోయిన వాళ్లకు 5 లక్షల రూపాయలు, పశు సంపద కూడా నష్టపరిహారం ఇవ్వు. ఎంబడే రెవెన్యూ బృందాలను పంపించి ఎక్కడెక్కడైతే పంట మునిగిపోయిందో, నీట మునిగిపోయిందో, లేదా పంటల మీద ఇసుక మేటలు వేరినాయో, అదే విధంగా రహదారులు కొట్టుకుపోయి కొన్ని దగ్గర బ్రిడ్జిలు కొట్టుకుపోయినాయి, కొన్ని దగ్గర రోడ్లు కొట్టుకుపోయినాయి.
సో ఇది చెప్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఏమంటా ఉన్నాడంటే ఎవరికైతే ప్రాణ నష్టం జరిగిందో, పశు సంపద ఎవరైతే చనిపోయిందో వాళ్ళందరూ కూడా డబ్బులు నష్టపరిహారం ప్రకటిస్తాం, 5 లక్షల రూపాయలు ప్రాణ నష్టం ప్రకటిస్తాం, ఇండ్లు పోయిన వాళ్ళకు ఇందిరమ్మ పథకం ద్వారా ఇల్లు నిర్మించిస్తాం, ఎక్కడైతే పంటలు మునిగిపోయినాయో ఇసుక బీటలు వచ్చి తేటతెల్లగా అక్కడ పరిచినట్టు ఉన్నాయో వాళ్ళకు కూడా మేము రెవెన్యూ సిబ్బందిని పంపించి వాళ్ళ ఎంత పంట నష్టం జరిగిందో గుర్తించి వాళ్ళకి ఆ నష్టం కూడా మేము ఇస్తామని చెప్పి రేవంత్ రెడ్డి అయితే ప్రకటించిండు.